Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కమ్మనైన కొబ్బరి పాలతో కొబ్బరన్నం ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా కోసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత కేజీ కొబ్బరికాయకి ఒక కేజీ రైస్ని బాగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె మరియు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని అది కాస్త వేడెక్కాక బిర్యానీ దినుసులు వేసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. అవి కాస్త వేగాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకొని బాండీలో వేసుకోవాలి. దాని తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మేము అందరూ చేసే విధంగా కాకుండా రైస్ కుక్కర్లో ఏ విధంగా చేయాలో చూపిస్తున్నామండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్సేనండి ఈ ప్రాసెస్. చాలా టేస్టీగా కమ్మగా కొబ్బరి పలావ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, చాలా బాగుంటుందండి. అవి కాస్త వేగాక కట్ చేసి పెట్టుకున్న పుదీనా మరియు కొత్తిమీరని కూడా ఆయిల్లో వేసుకొని మసాలాకి సరిపడా ఉప్పు మరియు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
మసాలా అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కప్పు బియ్యానికి కప్పున్నర కొబ్బరి పాలు వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని బాగా కడుక్కొని పక్కన ఉంచుకున్న తర్వాత నీళ్ళని వంపేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఆ బియ్యంలో కలిపేసి కప్పు బియ్యానికి కప్పున్నర కొబ్బరి పాలను కూడా వేసి చూపిస్తున్న విధంగా ఉప్పు కూడా చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం పొడి పొడిగా రావడం కోసం ఒక నిమ్మ చెక్కను పిండుకొని బియ్యాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని రైస్ కుక్కర్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేసేసి టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత చూస్తే వేడి వేడి కొబ్బరి పాల పలావ్ రెడీ అండి. చాలా కమ్మగా ఉంటుందండి. దీనిలో చికెన్ కర్రీ డెడ్లీ కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.